గ్లాసుడు జొన్న రవ్వ తీసుకుని రాత్రి నానబెట్టి పొద్దున వండుకుంటున్నాను. దీంట్లో పెసరపప్పు కూడా వేయాలి. దీంట్లో ఉప్పు ఒక చెంచా కంటే తక్కువ, మిరియాలు కొన్ని, లవంగాలు, ఈ బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి ఓ 2 గ్లాసులు నీళ్లు పోయాలి. ఒకసారి చేత్తో బాగా కలిపేసి కుక్కర్లో పెట్టుకోవాలి. ఒక 5 విజిల్స్ వచ్చేంత ఉడికించుకోవాలి.
అయితే ఇతరులకు వచ్చినటువంటి
ఇందులో పోపు వేసి
ఈ శ్లోకం తర్వాత
దైవ నివేదన చేసి వడ్డించుకుందాం. నెయ్యి ఇలా కాగిన తర్వాత జీలకర్ర వేయాలి. మరి కాస్త జీలకర్ర పడుతుంది. బాగా వేయించాలి. కరివేపాకు వేయాలి. అల్లం కూడా వేసి వేయించాలి. దీంట్లో తయారైన రోటి జొన్న కిచిడి కూడా వేయాలి. వేసి బాగా కలపాలి. సంపూర్ణంగా తయారైన ఈ జొన్న కిచిడిని గిన్నెలోకి తీసుకుని దైవ నివేదన చేయాలి. నివేదన చేసి వడ్డించుకోవాలి. Thank you for watching.